నమస్తే, GTV న్యూస్ కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలో నేడు నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణకై ప్రజావగాహన కల్పించేందుకు గద్వాల పాత బస్టాండ్ నందు ఒక్కరోజు నిరాహార దీక్షను చేపట్టిన నడిగడ్డ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు గొంగుల రంజిత్ కుమార్ మరియు సభ్యులు నిషేధిత మత్తు పదార్థాల వాడకం పెరుగుతున్న నేపథ్యంలో యువత వీటికి బానిసలైతే కుటుంబాలు విచ్ఛిన్నం కావడమే కాక సమాజ అభివృద్ధికి ఆటంకం కలిగించడం వల్ల మౌతం కాబట్టి మత్తు పదార్థాలకు యువత బానిసలు కావద్దనే ఉద్దేశంతో వాటి వాడకం వల్ల కలిగే నష్టాలను ప్రజా అవగాహన కోసం జిల్లాలను నిషేధిత మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు.
ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఈ మాఫియాకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఈ కల్తీ కళ్ళకు పాల్పడుతున్నారో, ఎవరైతే ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలను యథేచ్ఛగా గద్వాల నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు యథేచ్ఛగా అమ్ముతున్నారో వాళ్ళకే ఈ అధికారిక పార్టీ నాయకులు కూడా కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇది చాలా దురదృష్టకరము. ఇది రాబోయే రోజుల్లో మన సమాజాన్ని మొత్తం పట్టి పీడించడమే కాకుండా హానికరమైనటువంటి సమాజం తయారవుతుంది. సమాజం అంటే ఎవరో కాదు, కుటుంబాలు, కుటుంబాలంటే ఎవరో కాదు, మనమే. మనం అందరం కలిస్తేనే కుటుంబాలు, కుటుంబాలు అంతా కలిస్తేనే సమాజము. అట్లాంటి గంజాయి మత్తు పదార్థాలు మన ఇంట్లోకి ప్రవేశించక ముందే, మన కుటుంబాలలోకి ప్రవేశించక ముందే, మన సమాజంలోకి ప్రవేశించక ముందే ఈ సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఒక మహమ్మారి లాంటి ఈ మత్తు పదార్థాలను కనుక నిషేధించకపోతే, ఈ మత్తు పదార్థాల పైన ప్రజలకు అవగాహన కల్పించకపోతే, ఈ గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి ఈ మాదక ద్రవ్యాల పైన యువతకు కూడా మనం సందేశం కనుక ఇవ్వగలకపోతే కనుక ఇవన్నీ కూడా యథేచ్ఛగా రాజ్యమేలి ఉన్మాదులుగా మారి సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులా తయారవుతూ అనేక రకాలుగా ఒక ఆడపిల్ల రోడ్డు మీద నడవాలన్న భయమయ్యే పరిస్థితి. ఏ చిన్న గొడవ జరిగినా కూడా ఏం కొట్టుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం అనే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతిపక్ష పార్టీల నాయకులు కావచ్చు, అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి నాయకులు అందరూ కావచ్చు, వీటిపైన వెంటనే మనం కార్యాచరణ చేపట్టాలి. ఎప్పుడో ఒకప్పుడు మనం విన్నప్పుడు హైదరాబాద్ లో ఏదో చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న పిల్లలపైన అఘాయిత్యాలు జరుగుతున్నాయని వింటున్నాం. కానీ నేడు జిల్లాకు వ్యాపిస్తున్నాయి, పట్టణాలకు వ్యాపిస్తున్నాయి, చివరికి గ్రామాలకు కూడా వ్యాపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించాలా. దీన్ని ఏదో కదా, ఇది మనకు సంబంధం లేదు కదా, ఇది మన దాకా రాలేదు కదా, మన ఇంట్లోకి రాలేదు కదా అనుకుంటే రాబోయే రోజుల్లో మనల్ని అందరినీ కూడా కబలించి వేసేటువంటి మహమ్మారి ఈ డ్రగ్స్. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా చేయి చేయి కలపాలా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా వారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు మేము ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సంఘాలు కావచ్చు, అనేక సామాజిక సంఘాలు కావచ్చు, అందరూ కూడా చేయి చేయి కలిపి మన జిల్లాని మత్తు మాఫియాకు దూరంగా, మత్తు పదార్థాలకు దూరంగా, గంజాయి లాంటి పదార్థాలకు దూరంగా నెట్టివేసే విధంగా మనమందరం ప్రజల్ని చైతన్యం చేద్దాం, అందరూ చేయగలిపి ముందుకు అడిగేద్దామని ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.